సమ్మర్ కదండి, నిమ్మకాయలు అయితే చాలా ఎక్కువ రేటు ఉంటాయి. సో ఏంటంటే నిమ్మకాయలు ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడైతే మనం నార్మల్గా అయితే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. పెట్టేసామంటే అందులో జ్యూస్ అనేది తక్కువైతుంది, ఇంకా నిమ్మకాయలు అనేది గట్టి పడుతూ ఉంటాయి. ఇలా న్యూస్ పేపర్లు అయితే చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసేసుకొని నిమ్మకాయలు అలాగా ఉండలకైతే చుట్టేసుకొని అన్ని నిమ్మకాయలు ఉండలాగా చుట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే నిమ్మకాయలు గట్టి పడకుండా జ్యూస్ అనేది కంటెంట్ తగ్గకుండా ఉంటుంది. ఒక ప్లాస్టిక్ బాక్స్ అయితే తీసేసుకొని అందులో ఈ నిమ్మకాయలు అనేవి అయితే స్టోర్ చేసుకోవడం వల్ల మనకి నిమ్మకాయలు ఒక రెండు వారాల పాటు అయితే నిల్వ ఉంటాయి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకో టిప్ కూడా ఉంది. నిమ్మకాయలు ఉంటాయి కదా ఎక్కువగా, మనం ఇంట్లో వంట నూనె ఉంటుంది కదా, ఈ వంట నూనె అనేది నిమ్మకాయకి ఇలా అప్లై చేసేసుకోవాలి. ప్రతి నిమ్మకాయకి ఇలా అప్లై చేసేసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ కాకుండా కాటన్ కవర్స్ ఉంటాయి కదా ఇంట్లో, కాటన్ కవర్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకుంటే నిమ్మకాయలు అనేది మనకి కంపల్సరీగా ఒక పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటాయి. జ్యూస్ కూడా కంటెంట్ తగ్గకుండా నిమ్మకాయలు గట్టి పడకుండా ఉంటాయి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. Okay, thank you for watching this video.